ఆటో డ్రైవర్లకు సేవలో కార్యక్రమంలో భాగంగా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఆటో యూనియన్ సభ్యులు కూటమి నేతల సమక్షంలో మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు నాయకులు బస్సా ప్రసాద్, మైరాల కనకారావు చేతుల మీదుగా ఆటో యూనియన్ సభ్యులు పాలాభిషేకం చేశారు. ఆటో కార్మికుల కష్టాలను గుర్తించి ప్రతి ఆటో కార్మికుడికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడంపై స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగిరెడ్ల మణికంఠ, తోట వెంకటేశ్వరరావు, ఆకుల నాని, బండారు సూరిబాబు, వాయుపుత్ర ఆటో యూనియన్ సభ్యులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏంటి ఏంటి వేసండి. అక్కడ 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 వేయండి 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 వేయండి. పర్లేదే. ఏ రామయ్య కొద్దిగా అడగకున్నానా స్వామి? కంగారుగా. పంచలాగా.
గ్రామ పెద్దలకి అందరికీ నమస్కారం అండి. మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి మరి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఆటో సోదరులకి అందరికీ కూడా నూటికి వంద శాతం పడిపోయింది అనుకుంటున్నాం. ఎక్కడో ఒకటి శాతం ఉండిపోయింది, అది కూడా అవలేలుగా చేసుకోండి అని నాయకులు మాట ఇచ్చారు. ఆ విధంగా ఈ పదిహేను వేలు వేసిన దానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. కానీ ఆడోళ్ళు పోయి బస్సు ఫ్రీ అనేది చాలా ఘట్టమైంది, అది ప్రభుత్వం తీసుకుంది. కానీ అందులో మా భార్యలు మా చెల్లెలు అక్కలు ఎక్కుతారు, చాలా ఉపకారమైందే. కానీ ఏంటంటే పదిహేను వేలు పడడం అనేది చాలా గమనార్థం. నూట తొంభై తొమ్మిది శాతం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకులందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Vayuputra auto union workers and drivers, owners and డ్రైవర్స్కి మొత్తం తెలుపుకుంటున్నామండి.
మా ఆటో డ్రైవర్లు అందరూ ఈ శుభ సంతోషంలో ఉండేందుకు పాలాభిషేకం చేయడం జరిగింది ఈ కూటమి పెద్దలకి అందరికీ.